హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను అలిపిరి మెట్ల మార్గంలో మేము ఏవైతే చూసామో అవన్నీ కూడా నేను చిన్న చిన్న వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నానండి. నా ఛానల్లో అన్నీ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూడండి. మనం ఇక్కడ అలిపిరి మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు జలపాతాలు అనేవి కనిపిస్తాయండి, వాటర్ ఫాల్స్. ఆ వాటర్ ఫాల్స్ ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు వస్తాయన్నమాట. ఇప్పుడు తక్కువగానే ఉన్నాయి. ఈ వాటర్ ఫాల్స్ ఉండే దగ్గర ఈ గుడి కనిపించింది. ఈ గుడి వచ్చేసి స్వామివారికి సోదరీమణులుగా పిలువబడే ఏడుగురు అక్కగార్ల గుడి అంటండి. ఈ ప్రాంతాన్ని అవ్వచారి కోన అంటారు. ఈ ఏడుగురు అక్కగార్ల గుడి అనేది నలభై తొమ్మిదవ మలుపు దగ్గర ఉంటుందన్నమాట. ఈ గుడిలో ఏడు ఇటుకలు ఉంటాయండి. ఆ ఏడు ఇటుకలు కూడా ఇక్కడ ఏడుగురు సప్తమాతృకల్లాగా భావిస్తారన్నమాట. వాళ్ళు బ్రహ్మి, ఇంద్రాణి, కౌమారి, వైష్ణవి, వరాహి, మహేశ్వరి, చాముండి. ఈ అవతారాల్లో మనకి ఇక్కడ ఏడుగురు అక్కగారులు అనేది వెలిసారని నమ్ముతారండి. పంతొమ్మిది వందల నలభైలో ఇక్కడ ఈ ఘాట్ రోడ్డు నిర్మాణంలో ఈ అక్కగారులు వెలిసిన దగ్గర వీటిని తొలగించి రోడ్డు నిర్మాణం అనేది చేపట్టారంట. కానీ ఆ రోడ్డు నిర్మాణం జరిగేటప్పుడు చాలా అవాంతరాలు, ప్రమాదాలు జరిగాయంటండి. అవి తీసేయడం వల్ల. తర్వాత వాటి మహత్యాన్ని అక్కడి వాళ్ళంతా పై వాళ్ళ అధికారులకి చెప్పడంతో మళ్ళీ తిరిగి ఇక్కడే ప్రతిష్ఠించి పూజలు నిర్వహించిన తర్వాత రోడ్డు నిర్మాణం అన్నది ఆ, సాఫీగా జరిగిందంట. తర్వాత నుంచి ప్రమాదాలు అనేవి కూడా ఏమీ జరగలేదంటండి. అలిపిరి నుంచి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారిని దర్శించుకునే ముందు స్వామివారి సోదరీమణులైన ఈ ఏడుగురు అక్కగారులను కూడా దర్శించుకొని ఇక్కడ దండం పెట్టుకొని వెళ్తారు. అలిపిరి నుంచి వెళ్ళేటప్పుడు ఈ మార్గంలో మనకు కనిపిస్తుంది. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత వచ్చేటప్పుడు కూడా మనకి కనిపిస్తుంది అనమాట. కానీ ఇది మలుపు దగ్గర ఉండడంతో ఆగడానికైతే చాలా మందికి వీలు కాదండి. వెళ్ళేటప్పుడు అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్ళే వాళ్ళకి మాత్రం దర్శించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక రెండు వేల ఎనిమిది నుంచి ఇక్కడ అక్కగారులకి కార్తీక మాసంలో మొదటి రోజు అనేది ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. అవ్వచారి కోనలో వెలిసిన అక్కగారులకు పూజలు కార్తీక మాసంలో నిర్వహించడం అనేది ఇక ఆనవాయితీగానే వస్తుందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇక్కడ వచ్చేటప్పుడు ఈ మలుపు దగ్గర వీలైతే ట్రాఫిక్ ఎక్కువ లేకపోతే గనక ఖచ్చితంగా ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని వెళ్ళండి. ఈ అమ్మవారిని దర్శించుకుంటే స్వామివారు కూడా ప్రసన్నం అవుతారంట. ఇది ఇక్కడ మీరు దర్శించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక నాకు కామెంట్ చేయండి. అలిపిరి మార్గంలో మేము చూసినవన్నీ కూడా నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. చిన్న చిన్న వీడియోల రూపంలోనే ఇక్కడికి సంబంధించిన విశేషాలన్నీ కూడా నా పరిధి వరకు నేను మీకు అందిస్తున్నాను. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? Thank you for watching.